నమస్తే భగవన్ దేవ దత్తాత్రేయ జగత్ప్రభో సర్వబాధా ప్రశమనం కురు శాంతిం ప్రయచ్చ మే. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం దక్షిణాయనం, కొన్ని పంచాంగాల్లో ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, కృష్ణపక్షం, గురువారం. సూర్యోదయం ఐదు గంటల యాభై నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల యాభై ఒక్క నిమిషాలకు. tidhi విధియ రాత్రి ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు, నక్షత్రం ఉత్తరాషాఢ మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు, varjam సాయంకాలం నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల ఎనిమిది నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పది గంటల పది నిమిషాల నుంచి పదకొండు గంటల రెండు నిమిషాల వరకు, మరల మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు, అమృతకాలం ఉదయం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు, మరల రాత్రి ఒంటి గంట నలభై ఏడు నిమిషాల నుంచి మూడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు, rahukalam గురువారం కాబట్టి మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి మూడు గంటల వరకు. నేటి విశేషం అశూన్య శయన వ్రతం. ఉదయకాలం నుంచి సాయంకాలం వరకు లక్ష్మీనారాయణ పూజ చేసి సాయంకాలపు వేళ ఒక మంచం పైన ఈ లక్ష్మీనారాయణని శయనింపజేసి వారికి పూజ చేసి ఆ మొత్తం శయ్యతో సహా ఒక అనుకూలమైనటువంటి పవిత్రులైనటువంటి దంపతులకు పూజ చేసి లక్ష్మీనారాయణులుగా వారికి ఈ మంచాన్ని ఆ ప్రతిమలతో సహా దానం చేసేయాలి. ఆ విధంగా దానం చేయడం వలన ఏమవుతుంది అంటే భార్యాభర్తలు ఇరువురు కూడా చాలా అన్యోన్యంగా జీవితాంతం ఉండగలుగుతారు. విశేషించి చివరిలో కూడా సమీపంలోనే, అంటే ఎక్కువ కాలం వియోగాన్ని అనుభవించక్కర్లేకుండా సమీపంలోనే ఆ మరణాలు సిద్ధిస్తాయి. అంతకు మించి ఆ భగవద్ అనుగ్రహం చేత లక్ష్మీనారాయణాత్మకులుగా మోక్షాన్ని సాధిస్తారు. కాబట్టి అశూన్య శయనవ్రతం అనేటువంటిది దంపతులు అందరూ కూడా చేయదగినది. విశేషించి కలియుగంలో నాలుగు రెట్లు చేయదగినది. అంటే నాలుగు పర్యాయాలైనా సరే ఆ మంచాన్ని ఇవ్వటం అనేటువంటి దాన్ని కనుక చేసినట్లయితే అది కలియుగంలో సత్ఫలితాన్ని ఇస్తుంది. నేటి ఆణిముత్యం. మనిషికి నిలబడడం, మనస్సుకి పరిగెత్తడం తేలిక, కానీ మనిషికి పరిగెత్తడం మనస్సుకు నిలబడమే కష్టం. ప్రాణశక్తిని భిన్న మార్గాలలో మేల్కొల్పడమే ప్రాణాయామం.